ఏపీలో ప్రస్తుతం అరుణ ఎవరి అరుణ? సో అరుణ గురించి హాట్ టాపిక్గా మారింది సోషల్ మీడియాలో. అసలుకి ఈ అరుణ ఎవరు ఏంటి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. నమస్కారం సార్.
నమస్తే.
ఎవరు సార్ అసలుకి ఈ అరుణ?
ఆవిడెవరు అనేది ఇప్పుడు తెలుగు ప్రజలకు ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది, ఇప్పటికే తెలిసిపోయింది.
Yes
ఎందుకంటే మీడియాలో, సోషల్ మీడియాలో ఆ Nellore Aruna, ఆవిడ యొక్క దందాలు, ఆవిడకి సంబంధించినటువంటి రాసలీలలు, ఆవిడకి సంబంధించినటువంటి రౌడీ వ్యవహారాలు ఇవన్నీ కూడా తెలిసిపోయినాయి. అయితే ఆవిడ రిగ్రెట్ ఫీల్ కావట్లే. రిగ్రెట్ ఫీల్ కాకపోగా నేను చేస్తే తప్పేంటి, ఓవైపు దువ్వాడ శ్రీనివాసు, దివ్యల మారు భారతీయ, దివ్వెల మాధురి వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు చేస్తే వాళ్ళు చేస్తే తప్పులేంది, నేను చేస్తే తప్పేంటి అని అంటున్నారు.
yes
కాకపోతే వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ప్రమోషన్ ప్రమోషన్ వాళ్ళకే వాళ్ళే చేసుకుంటున్నారు.
yes sir
ఎవరు? దువ్వాడ శ్రీనివాస్ అన్ను దివ్వెల మాధురి.
Madhuri.
So వాళ్ళు చేస్తే తప్పేంది, నేను చేస్తే తప్పులేదు. ఈమె ఈమె ఏం చేసింది, ఈ వీడియో ఏం బయటకు వచ్చింది? హాస్పిటల్లో రౌడీ షీటర్ హంతకుడు, ఖైదీ, జైల్లో ఉన్నటువంటి ఖైదీ హంతకుడు, అతను హాస్పిటల్కి తీసుకొచ్చి హాస్పిటల్లో బెడ్ మీద ఉంటే హాస్పిటల్లో బెడ్ మీద రొమాన్స్ చేస్తున్నారు వాళ్ళు, మసాజ్ చేసుకుంటున్నారు.
Yes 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 sir, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా భలే దొరికిపోతున్నారంటే ఏం చెప్తారు?
ఆ వీడియో బయటకు వచ్చింది. ఇప్పుడు అదే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏ అని చెప్పి అనొచ్చు. అందరు కాదు కానీ కొంతమంది. అంటే యాక్చువల్గా ఇవన్నీ బయటికి రావడంతో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంపిక, లేదంటే వాళ్ళు ప్రజలకి సేవ చేయడానికి అభ్యర్థిత్వాలు ఇచ్చేటువంటి క్రమంలో అసలు వాళ్ళు క్వాలిఫికేషన్స్ ఇలాంటివే ఉంటాయా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు నడుస్తుంది రాజకీయాల్లో.
Yes
ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తీసుకుంటే ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీ, లేదంటే అతను కాకినాడ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన Chandrasekhar Reddy,
nude video. Yes
తర్వాత ఇలా ఇలాంటి వాళ్ళందరూ పేరు అక్కడ మన Gorantla Madhav, తర్వాత అంబటి రాంబాబు గారు, ఆయన గంట అరగంట ఆయన అక్కడ ఇంకా ఉన్నారు, అవంతి శ్రీనివాసు, తర్వాత అమర్నాథ్ రెడ్డి.
Gorantla Madhav. Yes yes
ఇప్పుడు ఇలా చెప్పుకుంటూ వస్తే రోజా గారు లేడీస్కి వచ్చేటప్పటికి వీళ్ళందరూ చూస్తే వీళ్ళందరూ మాట్లాడే మాటలు కానీ వీళ్ళ వ్యవహారం కానీ ఏ విధంగా ఉందనేది ప్రజలకు తెలుసు.
yes
అందరూ ఈ విధంగానే ఉంటారు ఆ పార్టీలో అనేటువంటి భావన కలుగుతుంది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారితో ఒక ఎపిసోడ్ నడిచింది. అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎవరినో ఏదో ఉంచ అంటే ఆల్మోస్ట్ ఏదో ఆయన ఏదో చీట్ చేశారు ఒక లేడీని అనేది ఒక ఎపిసోడ్ నడిచింది.
అవును. ఎస్ చీట్ చేసినట్టుగా.
ఆ తర్వాత ఇంకొక ఇంకొక అతనిది రాబోతుంది అనగానే కొంత అలర్ట్ అయిపోయి అదేదో ఆపినట్టున్నారు కొంత.
ఓ ఆ తర్వాత రకరకాలు, ఇప్పుడు ఒకళ్ళది కాదు కదా, కొన్ని వీడియోలు అయితే రకరకాల వాళ్ళు తిరుగుతున్నాయి.
Yes
ఆయన అయితే ఏకంగా గోరంట్ల మాధవ్ అయితే ఆయన డైరెక్ట్గా బ్లూ ఫిల్మ్లో చూపించినట్టున్నారు. అసలు ఒకళ్ళు మించిన ఒకళ్ళు ఒక్కొక్క ఎపిసోడ్ వస్తుంటే ఒకళ్ళు మించిన ఒకళ్ళు అన్నట్టుగా అనిపిస్తుంది.
yes
అంటే ఆ పార్టీలో అసలు ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారా, ఇలాంటి వాళ్ళని ఆదరిస్తున్నారా అనేటువంటిది ఒకటి ఉంటుంది. గంజాయి కేసులో ఉన్నవాళ్ళు, డ్రగ్స్ కేసులో ఉన్నటువంటి వాళ్ళు, రౌడీ షీటర్లు, తర్వాత అసాంఘిక శక్తులు ఉండేటువంటి వాళ్ళు.
yes
ఈ మధ్య మనకు హైదరాబాద్లో డ్రగ్స్ కేసులో పట్టుకుంటే వాళ్ళు ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నెల్లూరు లీడర్ యొక్క కుటుంబ వాళ్ళ వాళ్ళ అబ్బాయి అని చెప్పేసి తేలింది ఇక్కడ పోలీసులకి.
ఓకే
సో ఇలా ఆల్మోస్ట్ ఈ ఈ విధమైనటువంటి డిఎన్ఏ ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఆ పార్టీలో ఉన్నారు అనేది ఒకటి వినిపిస్తుంది.
yes sir అందుకు
జనరల్గా రాజకీయాల్లోకి తీసుకునేటప్పుడు వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళ నేపథ్యం ఏంటి, ఇవన్నీ చూసి టికెట్ ఇస్తారు. ఆ తర్వాత డబ్బు కూడా చూస్తారు. ఇప్పుడు రాజకీయాల్లో డబ్బు కూడా చూస్తున్నారు కదా, డబ్బు ఉంటే కదా సార్, డబ్బు ఉంటే ఇంకా అన్నీ ఏదైనా ఓకే అన్నట్టుగా ఉందనుకోండి.
yes yes sir
కానీ జగన్మోహన్ రెడ్డి గారి సెలక్షను తీసుకుంటే కనుక ఈ మొత్తం డిఎన్ఏ అంతా కూడా డిఫరెంట్ డిఎన్ఏగా కనిపిస్తూ ఉంటుంది మనకి. గతంలో రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి భూత పురాణాలు ఇవి లేవు. నేను ఎందుకంటే thirty almost twenty eight years నుంచి నేను ఉన్నాను మీడియాలో. అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీలో రోసీ గారు, రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు లేదా ఇతరత్ర మాట్లాడుకునేటప్పుడు సబ్జెక్టు తెలుసుకోవాలనే ఆసక్తి ఉండేది మాకు. కానీ ఇవాళ అసెంబ్లీలో చూసినా, అసెంబ్లీ బయట చూసిన ప్రెస్ మీట్లలో భూత పురాణమే కదా.
yes sir
మొన్నటిదాకా ఉన్నది, ఈ రీసెంట్ దాకా మన భూత కూటమి ప్రభుత్వం రాకపోయే ముందు దాకా ప్రెస్ మీట్కి ఎవరైనా వస్తున్నారంటే ఇవాళ ఎన్ని బూతులు వినాల్సి వస్తుందో అనేటువంటి అభిప్రాయంతో ఉండేవాళ్ళు కదా.
yes sir
so అలాంటి టెండెన్సీ, అలాంటి యొక్క అలాంటి నాయకుల్ని ఎంపిక చేసుకుంది ఎవరు? అసలు అలాంటి సంస్కృతిని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఎవరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకే చావు నుంచి పుట్టింది అనేది కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేది.
yes
Rajasekhara Reddy గారు చనిపోయిన తర్వాత పుట్టింది, ఆ తర్వాత ఓదార్పు యాత్ర అని చెప్పి చచ్చిపోయినటువంటి వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఆ పార్టీని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేశారు. ఇవాళకి కూడా అదే స్ట్రాటజీని ప్లే చేస్తున్నాడు ఆయన అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతున్నారు. ఆ పార్టీ కంటే ఒక సిద్ధాంతం లేదు అనేది కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేది. సచిన సచిన సవాల్ మీద లేచినటువంటి పార్టీ అది, దానికి ఒక సిద్ధాంతం లేదనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతుంటారు. సరే, ప్రత్యర్థులు ఎన్నైనా చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెబుతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతారు. సరే, పరస్పరం ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ ఉంటాయి. వాటిని పక్కన పెట్టి మనం చూస్తే ఈ బయటపడుతున్నటువంటి కేసులన్నీ కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పవిత్రులా అని అంటే అందరూ పవిత్రులేం కాదు, కాకపోతే ఎక్కువ తక్కువ ఉంటుంది.
yes
సో ఎక్కువ తక్కువ ఉండేటువంటి క్రమంలో ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వాళ్ళు అందరూ బయట బయటపడుతున్నారు. ఇప్పుడు తాజాగా అరుణ, ఏంటి ఈ అరుణ ఎపిసోడ్ అని అంటే ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి లీడరు.
Yes.
ఈవిడ మారుమూల గ్రామం నుంచి వచ్చినటువంటి మహిళ అని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
పెద్దగా ఉన్న చదువు చదువులు కూడా లేవని చెబుతున్నారు. అయినప్పటికీ ఒకవైపు ఐఏఎస్లు ఐపీఎస్లతోటి, ఇంకొక వైపు రౌడీ షీట్లతోటి ఈవిడ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు అనేది. అసలు ఆ Relation ఎలాంటిది అనేది మనకు అనవసరం అనుకోండి, ఆ Personal అది.
Okay. Yes sir.
కానీ ఈ కేసుల విషయంలో, దందాల విషయంలో, సెటిల్మెంట్ విషయంలో ఉపయోగిస్తున్నారు ఆ రిలేషన్స్ని. ఇప్పుడు ఒక ఐపీఎస్ తోటి గోవా వెళ్ళింది అని చెప్పి ఒక ట్రోల్ వస్తుంది అప్పట్లో.
Yes.
అప్పట్లో ఒక ఐపీఎస్, నెల్లూరు జిల్లాలో పనిచేసినటువంటి ఒక ఐపీఎస్ ద్వారా ఈవిడ ఈ దందాలు మొదలుపెట్టారట వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం. ఇక అక్కడి నుంచి ఆవిడ తిరుగులేనటువంటి నయ్యంలాగా, తెలంగాణ నయ్యంలాగా, ఆంధ్రాకు సంబంధించినటువంటి నయ్యంలాగా తయారైందంట.
Okay.
So అప్పుడు తెలంగాణలో నయ్యం అనే అతను ఉండేవాళ్ళు, అతను కూడా దందాలు, సెటిల్మెంట్లు ఇలాంటివన్నీ చేశారు. లాస్ట్కి ఏ స్టేజ్కి వెళ్ళిపోయారు ఈ అరుణ అనే ఆవిడ అని అంటే, ఇద్దరు ఐపీఎస్లు పెరోల్ ఇవ్వద్దు అని చెప్పి చెబితే Srikanth అనేటువంటి ఖైదీకి పెరోలు ఇచ్చేలాగా సచివాలయంలో రీసెంట్గా ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ హయాంలోనే జరిగింది.
Okay. బా
పెరోలు తీసుకొచ్చుకుంది ఆవిడ, ఆ శ్రీకాంత్ అనే అతనికి పెరోలు తీసుకొచ్చి వాళ్ళిద్దరు కలిసి తిరుగుతున్నారు. అంటే ఏ స్థాయిలో ఆవిడ మ్యానిపులేషన్ చేస్తుంది అనేది అర్థం చేసుకోవచ్చు.
ఎస్.
ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తుంది? సరే, గత ప్రభుత్వం తాలూకు డిఎన్ఏ అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో మరి పెరోలు తీసుకొచ్చుకుంది కదా, అంటే ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం కింద మనం భావించాలిగా.
ఎస్.
ఇప్పుడు పెరోల్ ఎలా వస్తుంది అసలు? ఇప్పుడు కేంద్ర ఇప్పుడు రాష్ట్ర హోంశాఖ మంత్రి ఏం చెప్తారు? నేను ఇప్పుడు ఆవిడ ఇప్పటివరకు ఏం చెప్పలా. ఈ మొత్తం ఎపిసోడ్ మీద పెరోల్ ఎలా వచ్చిందనే దాని మీద నివేదిక ఇవ్వండి అని చెప్పి విచారణకు ఆదేశించారు.
ఎస్.
విచారణకు ఆదేశిస్తే విచారణ నుంచి ఒక నివేదిక వస్తే ఆ నివేదికను బట్టి అసలు ఎవరెవరు ఏం చేశారు, పెరోల్ ఎలా వచ్చిందనేది తెలియ అవకాశం ఉంది. అప్పటి వరకు మనం ఇలా చర్చించుకోవాల్సిందే.
ఓకే.
అసలు పెరోల్ రావడం అంటే ఒక ఇద్దరు ఐపీఎస్లు ఎస్పీలు పెరోల్ ఇవ్వద్దు అని చెప్పి చెప్తే దాన్ని పక్కన పెట్టేసి పెరోల్ ఇవ్వమని చెప్పి జీవో ఇచ్చారని అంటే సచివాలయంలో ఎవరెవరిని మ్యానిపులేట్ చేసింది అరుణ?
ఎస్.
ఈ అరుణ అనే లేడీ ఎవరెవరిని మ్యానిపులేట్ చేసింది, ఎవరెవరితో సన్నిహితంగా ఉంటుంది?
ఎస్ అంటే ప్ర
ఈవిడ ఒక అక్కడ మామూలు బొటిక్ నడుపుకునేటువంటి మహిళ, బొటిక్ నడుపుకునేటువంటి మహిళ ఐపీఎస్ని ఎడమవైపు కుడివైపు ఐఏఎస్ని కొంతమందిని పెట్టుకొని రౌడీ షీటర్లతో దందాలు చేసేటువంటి స్థాయికి ఎదిగిందని అంటే
ఎంత ఫాలోయింగ్ ఉందంటే అసలు నిజంగా ఫాలోయింగ్ ఉంటే.
మరి ఎంత ఏ స్థాయిలో ఆమెకి సపోర్ట్ ఉండాలి వ్యవస్థ వ్యవస్థలు.
Yes
సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నడిచింది, బాగా పెద్ద ఎత్తున నడిపించారు ఆవిడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు సైలెంట్ అయిపోయి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఆవిడ కార్యకలాపాలు మొదలుపెట్టారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు పెరోల్ వ్యవహారం బయటకు వచ్చింది.
yes
వ్యవస్థల్ని ప్రభుత్వాన్నే కాదని ఆవిడ వ్యవహరించే స్థాయికి ఎదిగారని అంటే ఆవిడ మరో నయమో మరో దావూద్ ఇబ్రహీం లాగా అనుకోవాలి, ఆంధ్ర దావూద్ ఇబ్రహీం అనుకోవాలి.
okay sir, thank you.